శ్రీమాత్రే నమః. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోను ప్రారంభిస్తున్నాను. ఇక అమ్మవారికి మంగళవారం, శుక్రవారం, అదేవిధంగా పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి లాంటి తిథులు ఎంతో ముఖ్యమైనటువంటివి. ఆ రోజులలో చేసేటువంటి ఏ పూజ అయినా, ఏ కోరిక అయినా, ఏ సమస్య అయినా ఇట్టే తీరిపోతుంది. ఎవరైతే డబ్బు సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి చేతికి సమయానికి అందక, లేదా పిల్లల వివాహాలు కుదరకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, ఉద్యోగాల ప్రమోషన్లలో ఏవైనా ఆటంకాలు ఏర్పడడం, భూ తగాదాలు లేదా కోర్టు కేసులు, తగాదాలు వంటివి ఏవైనా అమ్మవారిని భక్తితో కొలిచినటువంటి వారికి కొంగు బంగారం అయ్యే విధంగా అమ్మవారు దీవిస్తుంది. ఈ అమ్మవారికి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రంతో అమ్మవారి చిత్రపటం ఉంటే చిత్రపటం ముందు కానీ, లేదా ఒక దీపపు కాంతిలో అమ్మవారిని ఆవాహనం చేసుకుని అమ్మవారికి నూట ఎనిమిది సార్లు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని పారాయణం చేయండి. అమ్మవారికి ఇష్టమైన ఆ మంత్రం ఏంటి అంటే, జనవశ్యకరీ మాతా భక్తానుగ్రహదాయిని దంష్టాధృతధరా దేవి ప్రాణవాయు ప్రదా సదా శ్రీవారాహి సర్వదా రక్ష మాం. వీటితో పాటు అమ్మవారి చిత్రపటం ముందు ఏవైనా దానిమ్మ పండు లాంటివి కానీ, లేదా ఏమి ఇంట్లో లేనప్పుడు కొన్ని గ్లాసులో వాటర్ తీసుకొని చిన్న బెల్లం ముక్క ఉంచి అమ్మవారికి నివేదించండి. పుష్పాలంకరణ చేయండి. అమ్మ నీవే దిక్కు మాకు, మాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఇవి నీవు నువ్వు తీర్చుతావు అనేటువంటి నమ్మకంతో మేము నిన్ను భక్తి శ్రద్ధలతో కొలుచుచున్నాము అని అమ్మవారి ముందు మీకున్నటువంటి సమస్యలను చెప్పండి. అమ్మవారు తక్షణమే మీకున్నటువంటి సమస్యలకు దారిని చూపెడుతుంది. ఇలా మీరు ఐదు మంగళవారాలు కానీ లేదా ఐదు శుక్రవారాలు కానీ చేయండి. ఖచ్చితంగా మీకు ఒక రెండు శుక్రవారాలు కానీ రెండు మంగళవారాలు కానీ చేయంగానే మీకు ఆల్రెడీ అమ్మవారి మహిమ ఏంటో అర్థమైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.